తెలివైన కుందేలు మరియు క్రూర పులి. ఒక అడవిలో క్రూరమైన పులి ఉండేది. అది ప్రతిరోజూ ఒక జంతువును చంపి తినేసేది. అడవి మొత్తం భయాందోళనలో ఉండేది. అడవిలోని జంతువులు ఓసారి కలిసి ఆ పులిని అడిగి చెప్పాయి. ప్రతిరోజూ ఒక జంతువునే తిను, మేమే మారుగా పంపిస్తాం. అయినా మమ్మల్ని మొత్తం చంపకురా. పులికి ఆలోచన నచ్చింది. సరే అన్నది. అలా రోజూ ఒక జంతువు తినిపించేందుకు వెళ్ళేది. ఒకరోజు పూట ఒక తెలివైన కుందేలు వెళ్ళాలి వచ్చింది. అది ఆలస్యంగా వెళ్ళింది. పులి కోపంతో ఏంటి ఆలస్యం అని గర్జించింది. అదుకు కుందేలు తెలివిగా సమాధానం చెప్పింది. నాకు తోడు ఇంకో కుందేలు కూడా వస్తోంది. మేమిద్దరం వస్తుండగా ఇంకో పులి మమ్మల్ని ఆపింది. తనే నిజమైన అడవి రాజునంటూ నిన్ను దూషించింది. పులికి కోపం వచ్చింది. ఎక్కడ ఉంది ఆ పులి అని అడిగింది. కుందేలు పక్కనున్న బావిని చూపించింది. ఇక్కడే ఉంది. లోపలే ఉన్నదన్నాను. పులి బావిలోకి చూసింది. నీటిలో తన ప్రతిబింబాన్ని చూసి నిజంగా ఇంకో పులినని అనుకుంది. కోపంతో దూకింది, కాని బావిలో పడి చనిపోయింది. అలా తెలివైన కుందేలు అంతా చాకచక్యంగా పరిష్కరించింది. అడవికి మళ్లీ శాంతి చేకూరింది. మా వీడియోలో ఒక తప్పు ఉంది, దానిని కామెంట్ చేయండి.